Ankapur Gram Panchayat Secretary అయిన భరత్ కుమార్తో ఉన్నాము. ఈ గ్రామ పంచాయతీ గురించి, ఈ వ్యవస్థీకరణ గురించి ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
చెప్పండి, ఇప్పుడు చాలా రో చాలా సంవత్సరాల నుంచి ఈ సర్పంచ్ వ్యవస్థీకరణ అంటే ఎప్పుడైతే సర్పంచ్ ఇదైపోయిందో అప్పటి నుంచి సర్పంచ్ లేకుండానే సెక్రటరీ మీదనే, అంటే స్పెషల్ ఆఫీసర్ మీద, సెక్రటరీ మీద భారం పడుతూ ఉంది. దీంట్లో అంటే గ్రామంలో డెవలప్మెంట్లో కొంత జాప్యం ఏర్పడుతుంది అని జనాలు అంటున్నారు, మీరేమంటారు?
ఓకే, మీరు చెప్పింది అయితే గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి గ్రామ పర్ గ్రామ పంచాయతీ పరిపాలనలో సర్పంచ్ గారు వాళ్ళు లేకపోవడం అనేటువంటిది వాస్తవమే. కానీ దాని స్థానంలో ప్రత్యేకాధికారుల పాలన జరగడం జరుగుతుంది. సరే, ఈ జిల్లా అని కాదు, ఓవరాల్గా మా గ్రామ పంచాయతీకి సంబంధించి మాది అంటే మిగతా గ్రామ పంచాయతీలతో పోలిస్తే అంకాపూర్ గ్రామ పంచాయతీ అనేటువంటిది ఆర్థికంగా గ్రామ పంచాయతీకి రావాల్సినటువంటి పనులైనా ఏవైనా నిర్ణీత సమయంలో వచ్చి ఆర్థికంగా ఉన్న గ్రామ పంచాయతీ కాబట్టి మాకు అలాంటి ఇబ్బంది ఏం లేదు. పరిపాలనాపరమైనటువంటి ఇబ్బందులు కూడా ఏం లేవు. కాకపోతే నార్మల్గా మాకంటే చిన్న పంచాయతీలు, ఆర్థికంగా లేని గ్రామ పంచాయతీలు, చిన్నపాటి తండాలలో మాత్రం కొద్దిగా రాష్ట్ర నిధులు, కేంద్ర నిధులు అనేటువంటిది బాడీ లేకపోవడం వల్ల చట్టంలో ఉన్న దాని ప్రకారము నిధులు కేంద్ర నిధులు కానీ రాష్ట్ర ప్రభుత్వం వారు ఇచ్చే ఈ ఎస్ఎఫ్సి నిధులు కానీ రాకపోవడం వల్ల కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ ప్రత్యేకాధికారుల పాలనలో ఇంటి పన్నుల ద్వారా వచ్చే దాంతో ఇప్పుడు గ్రామ పంచాయతీ వ్యవస్థ అనేటువంటిది రన్ అవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఇదైతే వాస్తవం.
ఎట్లా ఉంది డ్రైనేజీ వ్యవస్థ? ఎట్లా ఉంది
డ్రైనేజ్ వ్యవస్థ అంటే మేము ఇప్పుడు అంటే అన్ని గ్రామ పంచాయతీలో అండర్ గ్రౌండ్ వ్యవస్థ అనేటువంటిది ఉండదు. ఆర్థికంగా కొద్దిగా మంచిగా ఉన్న గ్రామ పంచాయతీ వ్యవస్థలో మ్యాక్సిమం మన ఉన్న ఏరియాలలో కూడా ఓపెన్ డ్రైన్సే ఉన్నాయి. మిగతా వాటిలో ఇప్పుడు ఎక్కువగా డ్రైనేజ్ విషయంలో వస్తే మనం సాలిడ్ అండ్ వేస్ట్ మేనేజ్మెంట్ అనేటువంటిది మేము చేపట్టడం జరుగుతుంది. సరే, నిధులు లేనప్పటికీ కూడా మనం కచ్చా డ్రైనేజీలు అనేటువంటిది తీసి ఎక్కడ కూడా మురుగు కాలువలు లేకుండా అయితే ప్రస్తుతం చేస్తున్నాం. అది నిధులు వచ్చిన తర్వాత వాటికి పూర్తి స్థా వాటి స్థానంలో కొత్తగా డ్రైనేజ్ వ్యవస్థ అనేటువంటిది కూడా అవసరం ఉన్న చోట గ్రామ పంచాయతీ పరిపాలనతో చేపడుతున్నాం. అదే ఆర్థికంగా ఉన్న గ్రామ పంచాయతీల్లో అయితే కొద్దిగా మాకున్న ఈ ఇంటి పన్నుల ద్వారా వచ్చే ఓన్ రీసోర్స్ నుంచి మేము చిన్న అలాంటి ఏమైనా డ్యామేజెస్ ఉన్నా కల్వర్ట్స్ ఉన్నా మేము ఎంబడెంబడే దాన్ని పూర్తి చేయడం జరుగుతుంది.
చెత్త? ఇవన్నీ ఎట్లా సేకరిస్తూ ఉన్నారు? సేకరించిన చెత్తను ఎట్లా ఏం చేస్తూ ఉన్నారు?
యాక్చువల్లీ ప్రతి గ్రామ పంచాయతీలో మా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు, మా ఉన్నత ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు సాలిడ్ అండ్ వేస్ట్ మేనేజ్మెంట్ అంటే తడి చెత్త, పొడి చెత్త వేరువేరుగా అనేటువంటిది ప్రతి ఇంటికి గత పల్లె ప్రగతి కార్యక్రమం నుంచి కూడా అందరి జ అంటే పబ్లిక్ కూడా అలవాటు చేయడం జరిగింది. ప్రతి గ్రామ పంచాయతీకి ట్రాక్టర్ అనేటువంటిది ఏర్పడ్డది కాబట్టి దాని ద్వారానే డైలీ కూడా చిన్న ఊరైతే ఒక మూడు ట్రిప్పుల వరకు, పెద్ద ఊరైతే ఒక ఐదు నుంచి పది ట్రిప్పుల వరకు చెత్త సేకరణ అనేటువంటిది చేయడం జరుగుతుంది. అట్లాగే గతం గత ప్రభుత్వాలు కట్టించినటువంటి డంప్ షెడ్ కానీ, అంటే solid waste management segregation shed అనే ప్రక్రియ కూడా తడి చెత్తను మేము ఎరువుగా తయారు చేయడం, పొడి చెత్తను వాటిని సెగ్రిగేషన్ చేసి అవసరం లేను అంటే దాన్ని ఐటెం వారీగా మేము సెగ్రిగేషన్ చెట్టి చేసేసి వాటిని మన గ్రామ పంచాయతీ ఆదాయానికి జమ చేయడం జరుగుతుంది. తడి చెత్తను మనం అవసరము ఇట్లా మా నర్సరీ మెయింటెనెన్స్లో వాటిని ఎరువులు అనేటువంటిది వాటి ఎరువు మేము ఉపయోగించుకోవడం. సరే, ఇంకా ఎక్కువ పెద్ద మొత్తంలో చేసిన వాటిని మాత్రం అవసరమైతే వ్యవసాయ వ్యవసాయ కూలీలకు వాళ్ళకు మేము అమ్మడం, గ్రామ పంచాయతీ ఖాతాకు జమ చేయడం అనేటువంటి జరుగుతుంది. మొత్తం మీద అప్పటికి ఇప్పటికైతే గ్రామ పంచాయతీ వ్యవస్థలో ట్రాక్టర్ ద్వారా చెత్త సేకరణ చేయడం వల్ల బహిరంగంగా చెత్త వేయడం అనేటువంటిది చాలా వరకు తగ్గింది.
ఇవన్నీ మెయింటెనెన్స్ చేయడానికి ఇప్పుడు సర్పంచ్ లేరు కాబట్టి అడగాల్సి వస్తుంది. ఇవన్నీ చేయడానికి మీకు రెవెన్యూ ఎక్కడి నుంచి వస్తుంది?
ప్రస్తుతానికైతే గ్రామ పంచాయతీ ప్రతి గ్రామ పంచాయతీకి ఎంపీడబ్ల్యూ శాలరీస్ మాత్రం నేరుగా గ్రామ పంచాయతీకి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా జమ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కువ శాతము చిన్న పంచాయతీలకు ఆర్థిక భారం అనేటువంటిది దాని ద్వారానే ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళ శాలరీల వరకు వాళ్ళు చేయడం జరుగుతుంది. మిగతా చిన్న చితక ఏదన్నా ఉంటే మిగతా గ్రామ పంచాయతీకి సంబంధించిన పనులు నా మాలాంటి ఆర్థిక పరంగా ఉన్న గ్రామ పంచాయతీలు కాకుండా చిన్న పంచాయతీలకు కొద్దిగా ఇబ్బంది ఉన్న వాస్తవమే. కాకపోతే ఉన్న దాంట్లోనే ప్రత్యేక అధికారులు ఎప్పటికప్పుడు ఆ చెత్త సేకరణ చేయడం జరుగుతుంది. దాంట్లో దాన్ని సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ అనేటువంటిది చేయడం కూడా జరుగుతుంది. కొద్దిగా ఇబ్బందులు ఉన్నమాట మాత్రం వాస్తవం, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాస్తవమే. వీలైనంత వరకు స్థానిక ఎన్నికలు అతి త్వరలోనే ఉన్నాయి కాబట్టి సర్పంచ్లు వచ్చిన తర్వాత పంచాయతీరాజ్ చట్ట ప్రకారం కేంద్ర నిధులు కూడా మాకు వస్తాయి కాబట్టి అది వస్తే ఇంకా మేము ఇంకా ఇంకా బాగా ఇప్పుడున్న దానికంటే ఇంకా బాగా చేయడానికి కూడా అవకాశం ఉంటుంది.
ఎట్లా ఇంటి పన్ను అట్లాంటివి అన్నీ కడతా ఉన్నారా? జనాలు మీకు సహకరిస్తున్నారా? ఎట్లా ఉంది ఇక్కడ?
ఖచ్చితంగా సార్, అందరూ కూడా కంపల్సరీ వంద నుంచి వందకి వంద శాతం అని కాకుండా నైంటీ ఫైవ్ పర్సెంట్ ప్రతి గ్రామ పంచాయతీలో వన్ ఇయర్కి ఒకసారి కంపల్సరీ మాకైతే ప్రజలు కంపల్సరీ ఇంటి పన్ను కడుతూ ఉన్నారు. ఆ కడుతున్నారు కాబట్టి మేము కూడా మినిమం ఈ ప్రత్యేకాధికారి పాలనలో మేము ఆఫీ మామూలుగా గ్రామ పంచాయతీ పరిపాలన, మా డైలీ మంచినీటి నిర్వహణ, పారిశుద్ధ నిర్వహణ, వీధి లైట్ల నిర్వహణ అనేటువంటిది చేపట్టడం జరుగుతుంది.
రైనీ సీజన్ కదా, అక్కడక్కడ నీళ్ళు ఆగి ఆగుతూ ఉంటాయి, దోమలు కూడా ఎక్కువనే ఉంటాయి. వాటి వల్ల డెంగ్యూ అట్లాంటి, మలేరియా అట్లాంటి జ్వర జ్వరాలు వస్తూ ఉన్నాయి, టైఫాయిడ్ అట్లాంటి జ్వరాలు వస్తూ ఉన్నాయి. అవి రాకుండా అంటే దోమలు నివారించడానికి ఏం ఏం ఎట్లా ప్రణాళిక రూపొందిస్తున్నారు?
కరెక్టే సార్, మీరు అడిగింది వాస్తవమే. మా జిల్లా పంచాయతీ అధికారి గారి ఆదేశాల మేరకు మరియు మా డి డివిజనల్ పంచాయతీ అధికారి ఆదేశాల మేరకు ప్రత్యేకంగా ఈ దోమల మీద మాత్రం ఖచ్చితంగా ఈ వర్షాకాలం సీజన్ కాబట్టి ఎవ్రీ ఇయర్ లాగానే మేము వీలైనంత వరకు అంటే ఆర్థికంగా లేని వారికి దోమతెరలు అనేటువంటిది ఏర్పాటు చేసుకోవడం అనేది ఎవ్రీ వన్ వీక్లో ట్వైస్ అంటే రెండు సార్లు ఫాగింగ్ అనేటువంటిది చేయడం జరుగుతుంది. ఈ ఫాగింగ్ చేయడం వల్ల కూడా చాలా వరకు దోమలు అనేది అరికట్టడం జరుగుతుంది. అట్లాగే మేము ముఖ్యంగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుంది ఏంటంటే ప్రతి డ్రై శుక్రవారం రోజు, అవసరమైతే మంగళవారం రోజు వీలైనన్ని రెండు రోజులు హెల్త్ డిపార్ట్మెంట్ని, అంగన్వాడీస్ని, మా కోఆర్డినేషన్ ఉన్న మా గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న మిగతా డిపార్ట్మెంట్స్ అన్నీ కలుపుకొని డ్రై డే ఫ్రైడే అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. ఈ డ్రై డే ఫ్రైడే ముఖ్య ఉద్దేశం ఏంటంటే పాత్రలలో అక్కడక్కడ వాళ్ళు అంటే నిల్వ ఉంచిన మంచినీరు కానీ అంటే ఎక్కడైనా మురుగునీరు లేకుండా ఈ ఇలాంటి ప్లేస్లు అనేటువంటిది ఇమీడియట్గా మేము ఐడెంటిఫై చేసి ఐడెంటిఫై చేసిన వెంటనే వాటిని తొలగించి వారికి వాళ్ళకు అసలు దానివల్ల దోమ ఎన్ని రోజులలో పుడుతుంది, ఎప్పుడు చనిపోతుంది అనేటువంటిది కూడా వాళ్ళకు అవగాహన కార్యక్రమాలు నేను చేపట్టడం జరుగుతుంది. ప్రతి శుక్రవారం ఈ కార్యక్రమం చేపట్టడం వల్ల కొంతవరకు వందలో ఒక ఎనభై శాతం వరకు వాళ్ళకు కూడా కొద్దిగా అవగాహన వస్తుంది ఇప్పుడు. అట్లాగే మేము ఎక్కడైతే మురుగునీళ్ళు ఉన్నాయో అంటే వీలైనంత వరకు డ్రైనేజ్ వ్యవస్థను అయితే చేయడం జరుగుతుంది. తప్పని పరిస్థితి భారీ వర్షాల కారణంగా అప్పుడక్కడ ఏదైనా గుంతల్లో వాటర్ ఉంటే కూడా తీయలేని పరిస్థితిలో ఉంటే ఆయిల్ బాల్స్ అనేటువంటిది మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ఆయిల్ బాల్స్ వల్ల కూడా ఎక్కువ శాతం దోమలు సరే అది అంతా ఇవన్నీ చేశాక కూడా ఇంకా ఇబ్బంది ఉండి కొన్ని కొన్ని మారుమూల గ్రామంలో మరీ పేదవాళ్ళ ఇంట్లో గుడిసెల్లాగా ఉంటే కూడా వాళ్లకు వీలైనంత వరకు స్వచ్ఛంద సంస్థల ద్వారా దోమతెరలు కానీ అట్లాంటివి మాత్రం ఇప్పించే ప్రయత్నం కూడా చేస్తున్నాం. వాళ్ళకు కూడా సొంతంగా దోమతెరలు వాడాలని తెలియజేయడం జరుగుతుంది. వాటిని కూడా ఎప్పటికప్పుడు మేము డ్రై డే ఫ్రైడేలో వాళ్ళకి చెప్పడం, వాళ్ళ ద్వారా ఏదైనా ఇమీడియట్గా వచ్చినా కూడా మా చెత్త డైలీ చెత్త సేకరణ చేసేటప్పుడు కూడా అనౌన్స్మెంట్లు చేయడం, తడి చెత్త పొడి చెత్త అలా చెత్త సేకరణ చేసే విధంగా కూడా వర్షాకాలంలో దోమతెరలు వాడాలి, అట్లాగే బ్లీచింగ్ వాడాలి. ఎప్పటికప్పుడు క్లోరినేషన్ మా వాటర్ ట్యాంకులలో కూడా క్లోరినేషన్ చేసి వాటర్ కూడా కంటామినేషన్ కాకుండా మేము చర్యలు తీసుకుంటున్నాం సార్. దీంట్లో హెల్త్ డిపార్ట్మెంటు మాకు కూడా చాలా కోఆపరేషన్ ఉన్నారు. మా మా అధికారులు, జిల్లా అధికారులు కూడా ప్రతి వారం దీని మీద రివ్యూ చేస్తున్నారు. తప్పకుండా మేము దాన్ని పాటిస్తున్నాం.
చెట్లు నాటే కార్యక్రమం మొదలుపెట్టింది కదా ప్రభుత్వం తీసుకుంది. ఇప్పుడు ఫీల్డ్ అసిస్టెంట్లు అదే అదే పని చేస్తూ ఉన్నారు. ఇప్పటివరకు ఎన్ని చెట్లు నాటినరు? అంటే చెట్లు ఏ ఇంచి ఏ రకమైన చెట్లు నాటుతూ ఉన్నారు?
ఓకే సార్, ఇప్పుడు మా ఆర్మూరు మండలంకు సంబంధించి మాత్రం సార్, మా ఆర్మూరు మండలంలో ఈ వన మహోత్సవంలో భాగంగా మాకు ఈ రెండు వేల ఈ ప్రజెంట్ ఇయర్ సంవత్సరంలో రెండు వేల ఎనిమిది వందల మొక్కలు ప్రతి గ్రామ పంచాయతీకి నాటాలనేటువంటిది వన మహోత్సవంలో మేము మాకు టార్గెట్ ఇచ్చారు సార్. దాంట్లో భాగంగా మేము ఈ రెండు వేల ఎనిమిది వందల మొక్కలు కూడా మా మా గ్రామంలో మాత్రం ఎవెన్యూ ప్లాంటేషన్, కమ్యూనిటీ ప్లాంటేషన్ చేపట్టడం జరిగింది. ఇంకా కూడా గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న గతంలో పెట్టిన రీప్లేస్మెంట్ అంటే ఎవెన్యూ ఎక్కడైనా చనిపోయిన మొక్కల ప్లేస్లో కూడా కొత్త మొక్కలు పెట్టడం పెట్టడం జరుగుతుంది. నర్సరీల్లో కూడా షిఫ్టింగ్ గ్రేడింగ్ అనేటువంటిది చేయడం జరుగుతుంది. అంటే గత సంవత్సరంలో పెట్టిన మొక్కలు కొద్దిగా పెద్ద బ్యాగుల్లో సెట్ చేయడం, అట్లాగే రాబోయే సంవత్సరానికి కూడా మేము ముందే విత్తనాలు పెట్టి ఇప్పుడు టార్గెట్ పెట్టుకొని విత్తనాలు బ్యాగ్ ఫిల్లింగ్ అనేటువంటిది చేయడం జరిగింది. ఇప్పుడు ప్లాంటేషన్ కూడా ఎయిటీ పర్సెంట్ అయింది, ఇంకో ట్వంటీ పర్సెంట్ ఈ వన్ వీక్లో కంప్లీట్ అయిపోతుంది.
సఫాయి కార్మికులు ఎంతమంది ఉన్నారు? ఉంటే వాళ్ళ టైమింగ్స్ ఉన్నాయి కదా సార్. అంటే ఇదివరకు ఫస్ట్ హాఫే వాళ్ళు పనిచేసేది, ఇప్పుడు సెకండ్ హాఫ్ కూడా పని చేయిస్తూ ఉన్నారు. వాళ్ళ కొంచెం శాలరీస్ కూడా పెరుగుతాయని అన్నారు. ఇప్పుడు ఏమన్నా పెరిగి అంటే గవర్నమెంట్ నుంచి ఏమన్నా జీవో వచ్చిందా, ఎట్లా ఉంది?
సార్? సఫాయి కార్యక్రమ కార్మికులు అయితే మా దగ్గర ఒక పదిహేను మంది ఉన్నారు సార్. వాళ్ళకు సంబంధించి గతంలో ఫిఫ్టీ వన్ జీవో అని చెప్పేసి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అనేటువంటిది మల్టీపర్పస్ వర్కర్స్ అనే అనేటువంటిది అందరూ అన్ని పనులు చేయాలనేటువంటిది మాకు ఒక జీవో అనేది ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఈ గత ప్రభుత్వంలో మళ్ళీ ఒక వెయ్యి రూపాయలు వాళ్ళకు పెంచడం జరిగింది. ప్రస్తుతం వాళ్ళకు తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అనేటువంటిది ఈచ్ వన్కి ఇవ్వడం జరుగుతుంది. దీనికి వాళ్ళ పని వేళలు వచ్చేసి వాళ్ళు మార్నింగ్ ఒక నాలుగు గంటలు, సాయంత్రం ఒక నాలుగు గంటలు, అంటే వా ఆ పంచాయతీల వెసులుబాటును బట్టి వాళ్ళు వచ్చి పనిచేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ మల్టీపర్పస్ వర్కర్స్ కూడా నేరుగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారానే ప్రస్తుతం ఉన్న ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా వాళ్ళకి నేరుగా వాళ్ళ అకౌంట్లోకే డబ్బులు కూడా జమ చేయడం జరుగుతుంది.
ఇక్కడ మొత్తం ఎన్ని వార్డులు ఉన్నాయి? వార్డులు ఉంటే ఆ వార్డులలోకి ఇన్స్పెక్షన్కి మీరు వెళ్తున్నారా? ఇక్కడ ఆశా వర్కర్లు కానీ అంగన్వాడీ వర్కర్లు కానీ ఇంకా ఇంకా తదుపరి వాళ్ళు కరెక్ట్గా పనిచేస్తున్నారన్న ఒక మీటింగ్ ఏదైనా ఏర్పాటు చేసుకుంటున్నారా, లేకపోతే వాళ్ళు కరెక్ట్గా పనిచేస్తున్నారా లేదా అని మీరు ఎప్పుడైనా ఇన్స్పెక్షన్కి పోవడం జరుగుతుందా?
సార్, మా గ్రామంలో మొత్తం పద్నాలుగు వార్డులు ఉన్నాయి సార్. పద్నాలుగు వార్డులలో కూడా ఎనిమిది మంది ఆశా వర్కర్లు, ఎనిమిది ఆశా అంగన్వాడీ సెంటర్లు కూడా ఉన్నాయి. మా లైన్ ఒక ఏఎన్ఎం గారు కూడా ఉన్నారు. ఈ లైన్ డిపార్ట్మెంట్స్ లైన్ డిపార్ట్మెంట్స్ అందరితో పాటు మేము ప్రతి వారం బుధవారం నాడు మనం మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. ప్రతి శుక్రవారం రోజు మేము డ్రైడే ఫ్రైడే నిర్వహించడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు ఆ డిపార్ట్మెంట్ నుంచి కూడా మాకు ఎక్కడైనా ఏదైనా చిన్న అనారోగ్య కారణాలు ఉన్నా వాళ్ళకు సంబంధించి ఏమైనా టీబీ పేషెంట్లు ఉన్నా మందులు అందుతున్నాయా లేదా అనేది ఎప్పటికప్పుడు మేము రివ్యూ చేసుకోవడం జరుగుతుంది. మా ప్రత్యేకాధికారి గారు ప్రతి ప్రతి వారం మా దగ్గర సమీక్షలు నిర్వహించడం జరుగుతుంది. అట్లాగే వర్షాకాలం కాబట్టి వర్షం ఎక్కువ పడ్డ రోజు నెక్స్ట్ డే విష జ్వరాలు రాకుండా కూడా మేము వీలైనంత వరకు ముఖ్య కూడళ్లలో ఎక్కువ చెత్త అట్లాంటి ముఖ్య కూడళ్లలో బ్లీచింగ్ అలాంటివి చల్లడం, మాకు ఈ మామూలుగా మోరీలలో కూడా ఎప్పటికప్పుడు లైమ్ చల్లడం అట్లాంటివి చేపడుతున్నాము. దీనికి మాకు హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వా ఆయా వార్డుల్లో వాళ్ళు ఒకవేళ ఏదైనా గుర్తించిన మురికి కాలువలు కానీ ఎక్కడైనా ఇబ్బంది ఉందన్నా కూడా మా గ్రామ పంచాయతీకి రివ్యూ మీటింగ్లో చెప్పడం జరుగుతుంది. వాటిని మా ప్రత్యేకాధికారి గారి సమక్షంలో మేము వెంబడి వెళ్ళి నెక్స్ట్ డే దాన్ని డ్రైడే ఫ్రైడేలో క్లియర్ చేసుకోవడం జరుగుతుంది.
అంకాపూర్ అనగానే రాష్ట్రం కానీ ఇటు అదంతా కానీ ఒక రకమైన పేరు సాధించుకున్న ఊరిది. ఈ ఇక్కడ పసుపు పండించడం కానీ ఏదైనా అంటే పంటలలో మంచి పట్టున్న ప్రాంతం ఇది. ఇక్కడ రైతులు కూడా చాలా చాలా అనేక రకాల అనేక రకాల పంటలు కూడా పండిస్తూ ఉంటారు. పంటలకు మీకు సంబంధం లేదనుకోండి, కానీ ఇంత పెద్ద గ్రామ పంచాయతీకి మీరు సెక్రటరీగా పనిచేయడము ఎట్లా ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు?
సార్, ఇది రాష్ట్రంలోనే ఉత్తమ గ్రామ పంచాయతీగా గతంలో ఉన్నదనేది వాస్తవము. ఈ గ్రామ పంచాయతీకి రావడం కూడా మేబీ నేను కూడా పనిచేయడంలో నేను నా సర్వీస్లో కూడా ఇది కూడా నాకు తోడవుతుందని అనుకుంటున్నాను. ఈ గ్రామ పంచాయతీకి సంబంధించి ప్రత్యేకంగా గ్రామ పంచాయతీ అని కాదు కానీ అగ్రికల్చర్ విషయంలో అంకాపూర్ ఈ ఆర్మూర్ ఏరియా అనేటువంటిది చాలా బలిష్టంగా ఉంది. రైతులు కూడా చాలా ఆర్థికంగా వాళ్ళ గ్రామ మన దేశానికి కూడా పసుపు అందించడంలో అన్నింటిలో ముందున్నారు. ఇలా ఇక్కడ ఉన్న విలేజ్ డెవలప్మెంట్ కమిటీ కూడా ఆదర్శంగా అన్ని గ్రామాలకు ఆదర్శంగా నిలుస్తుంది. ఇక్కడ ఉన్న విలేజ్ డెవలప్మెంట్ కమిటీ ద్వారా వచ్చే ఆదాయం ఊరు డెవలప్మెంట్కి కూడా మాకు కూడా గ్రామ పంచాయతీకి వంద శాతం వాళ్ళు సహకరిస్తున్నారు. వాళ్ళ సహకారంతో కూడా మేము చిన్న చిన్న పనులు ఏమన్నా ఉన్నా కూడా మా ఒకవేళ మాకు ఆర్థిక భారం ఉన్నా కూడా వాళ్ళ ద్వారా మేము చేయించుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఇలాంటి రైతులు ఉండడం కూడా మా మాకు ఒక సంతోషకరంగా మేము భావిస్తున్నాము. ఇట్లాంటి మోడల్ గ్రామ పంచాయతీలు ఇంకా ఉంటే సంతోషం. ఈ ఇలాంటి మోడల్ గ్రామ పంచాయతీలో పనిచేయడం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను.
మార్కెట్ కమిటీ ఉంది కదా ఇక్కడ, దీనికి దీనికంటే ఒక ప్రత్యేకమైన మార్కెట్ కమిటీ ఉంది. మార్కెట్ కమిటీ నుంచి ఏమైనా పన్ను ఏదైనా మీకు అంటే కడతారా? ఎట్లా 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 ఉంటుంది?
సరే, మార్కెట్ కమిటీ అనేటువంటిది ప్రస్తుతము విలేజ్ డెవలప్మెంట్ కమిటీ వారు గత పదిహేను ఇరవై అంటే థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచే నడిపిస్తున్నారు. దాని తర్వాత మాకు రావాల్సిన లైసెన్స్లు వాళ్ళ ద్వారా మాకు రావాల్సిన పన్నులు అనేటువంటి వాళ్ళు కట్టడం జరుగుతుంది. అది కూడా మేము ఎప్పటికప్పుడు జమ చేసి గ్రామాభివృద్ధికి వాడడం జరుగుతుంది.
చివరిగా గ్రామ పంచాయతీ సెక్రటరీగా అంటే అంకాపూర్ గ్రామ పంచాయతీ సెక్రటరీగా ఇప్పుడు మీ దగ్గర ఉన్న మీ మీతో పనిచేస్తున్న వర్కర్లకు కానీ, ఇటు మీ కింద వర్కర్ స్థాయి వర్కర్లకు కానీ, ఇటు అంటే సఫాయిలకు కానీ, అటు వాళ్ళకు కానీ, ఇటు గ్రామ ప్రజలకు కానీ మీరు సందే ఇచ్చే సందేశం ఏంటి?
నా ప్రస్తుతం మా గ్రామ పంచాయతీ వ్యవస్థలో ఎలాంటి ఇప్పుడున్న వర్షాకాలం కాబట్టి గ్రామ పంచాయతీ నుంచి ఎలాంటి ప్రజలందరి ఆరోగ్యం బాగుండాలనే ఉద్దేశంతో మా ఉన్న మా కార్మికులతో కానీ మా లైన్ డిపార్ట్మెంట్స్ తోటి కూడా ఎప్పటికప్పటికీ సమీక్షలు నిర్వహించడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా మాకు సహకరిస్తారనుకుంటున్నాం. ఇంకా వీలైతే ఇంకా ఈ గ్రామం నుంచి ఇంకా మా గ్రామ గ్రామ అభివృద్ధి కమిటీ నుంచి ఏదైనా సలహాలు సూచనలు ఉంటే మేము చేసి ఈ గ్రామాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి ఆర్థికంగా, అలాగే మా ప్రజా ఆరోగ్యపరంగా కూడా అంతా మన్ బాగుండాలనే ఉద్దేశంతో మేము వాళ్ళు మాకు సహకరిస్తారని కోరుకుంటున్నాం.
చూసాం కదా సెక్రటరీ గారు చెప్తున్నారు ఏంటి అని అంటే ఇక్కడ ఈ ఊరు ఈ అంకాపూర్ ఏదైతే ఉందో ఈ అంకాపూర్ ఇంకా డెవలప్మెంట్ చేయడానికి నా నా వంతు కృషి చాలా చేస్తా చేస్తాను. ఖచ్చితంగా అంకాపూర్ని ఇంకా ఇంకా డెవలప్మెంట్ చేయడానికి నా వంతు ప్రయత్నం అయితే చేస్తాను. ఇటు పన్నులు కూడా కట్టడానికి ఇటు ఊరు ప్రజలందరూ నాకు సహకరిస్తూ ఉన్నారు. ఆ సహకారంతోనే నేను ఎక్కడైనా సరే అంటే క్లీన్ అండ్ గ్రీన్గా అంటే ఫ్రైడే డ్రైడే అట్లాంటివి అన్నీ యూజ్ చేసుకుంటూ ఏ ఏ వ్యాధి ఏది జరగకుండా ప్రతి ఒక్కరిని అంటే ఆశా వర్కర్, అంగన్వాడీ ఏది ఎవరిని వదలకుండా ప్రతి ఒక్కరిని ఇన్స్పెక్షన్ చేస్తూ వాళ్ళని గైడెన్స్ చేస్తూ అన్నీ చూస్తూ వస్తూ ఉన్నాను. కాబట్టి ఇక్కడ ఇక్కడ అంకాపూర్లో కూడా నేను పనిచేయడం నాకు చాలా సంతోషంగా ఉందని చెప్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి chattam tv.